ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకు ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్స్ ఏమిటి అంటే, వాస్తుపరంగా కానీ జ్యోతిష్యపరంగా కానీ వారి వారికి ఆయా ఇబ్బందులు ఉన్నప్పుడు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అనే ఒక్కొక్క దాని మీద మనం చెప్పుకుంటూ ఉందాం. అయితే దీనికి ఎండింగ్లో కొన్ని కండిషన్స్ ఉంటాయి. మనం చేసే పరిహారంలో కానీ, వాస్తుపరంగా చేసుకునేది కానివ్వండి, గృహపరంగా మన జాతచక్రరీత్యా చేసుకునేటువంటి పరిహారం కానివ్వండి, అదేమిటనేది ఆఖరిలో చెప్తాను. ఆఖరి వరకు వీడియో వినండి.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు ఈ కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నాది ఎగ్జాంపుల్.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
చాలా మందికి చూడండి, ఖర్చులు విపరీతంగా అయిపోతున్నాయండి, రూపాయి మిగలట్లేదు అంటూ ఉంటారు. దీనికి అసలు కారణం ఏమిటి? లక్ష వస్తుంది అయిపోతుంది, రెండు లక్షలు వచ్చినా అయిపోతుంది, ఐదు లక్షలు వచ్చినా అయిపోతుంది అనే వాళ్ళని నేను చూసా. పది లక్షలు సంపాదిస్తున్నాం నెలకి అయిపోతుందండి. మరి కొంతమందికి ఒక నలభై వేల జీతంలో కూడా వాళ్ళు సేవ్ చేయగలుగుతూ ఉంటారు. ముప్పై వేలు పక్కన పెట్టి ముప్పై వేలతో చక్కగా గడిచేటువంటి వాళ్ళు ఉంటారు. ఏమిటి వాళ్ళకి ఎలా అవుతుంది, నాకెందుకు అధిక ఖర్చులు అవుతున్నాయి అని వాపోతూ ఉంటారు. దీనికి కారణం ఏమిటి? ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకంలో గనక ఖర్చులు అయ్యేటువంటి సమయం నడుస్తూ ఉంటుంది. అంటే అది గోచారంలో కావచ్చు, మహాదశలో కావచ్చు. పన్నెండవ స్థానము అంటారు ఖర్చుల స్థానం. పన్నెండవ స్థానం ఓవర్ యాక్టివ్ గా ఉన్నా, అంటే పన్నెండవ స్థానంలో అధిక గ్రహాలున్నా, పన్నెండవ స్థానము యాక్టివ్ అయ్యే గోచారం వస్తూ ఉంటుంది. అప్పుడు విపరీతమైన ఖర్చులు పెట్టేస్తూ ఉంటారు దానికి దీనికి ఇన్వెస్ట్మెంట్స్ అని. ఆ ఖర్చుల్లో ఒక్కొక్కసారి డెడ్ ఇన్వెస్ట్మెంట్స్ అంటారు. అంటే ఇన్వెస్ట్మెంట్ చేశాము కానీ అది ఎందుకు పనికి రాకుండా పోయింది, ఆ ఇన్వెస్ట్మెంట్ వేస్ట్ అయిపోయింది అంటూ ఉంటాం. అలాగా ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ డెడ్ ఇన్వెస్ట్మెంట్స్ అయిపోతూ ఉంటాయి ఖర్చుల స్థానం నడిచేటప్పుడు. అందులో పర్టికులర్ గా కేతు సంబంధంలో వచ్చినప్పుడు మరింత డెడ్ ఇన్వెస్ట్మెంట్స్ అయిపోతాయి. శని నీచంలో ఉన్న శని ఇన్వెస్ట్ అయినప్పుడు కూడా. మరి దానికి ఏం చేయాలి అంటే ఆ పన్నెండవ స్థానం ఏ గ్రహాల ద్వారా యాక్టివ్ అయితే దానికి దానం, అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం, ఆ గ్రహ సంబంధమైనటువంటి దాన్ని తగ్గించుకోవడానికి ముఖ్యంగా పన్నెండవ స్థానం తగ్గాలి అంటే ఖర్చులు తగ్గాలంటే ఏదైనా ఒక మీ లగ్నరీత్యా మీ జాతకరీత్యా ఉపాసనా దేవతను ఉపాసన చేయడం, ఇదే ఇది ఒకటే మార్గం, అంటే ఆలోచన చేయడం కూడా అవుతుంది. మరి ఈ పన్నెండవ స్థానం గృహంలో ఏ స్థానం వల్ల వీళ్ళకి ఎక్కువ ఖర్చులు అవుతూ ఉంటాయి అంటే నైరుతికి దక్షిణానికి మధ్య భాగాన్ని దక్షిణ నైరుతి అంటారు, దాన్ని ఎక్స్పెండిచర్ జోన్ అంటూ ఉంటారు. ఒరిజినల్ గా మనకి శాస్త్రంలో దక్షిణ నైరుత్యో మృదయే పురుష త్యాగ మందిరం అనేటువంటిది ఒక శ్లోకం ఉంది. దాని అర్థం ఏమిటి అంటే అక్కడ కనుక మీరు లెట్రిన్స్ బాత్రూమ్స్ కట్టుకోవచ్చు, కట్టుకోవాలనుకుంటే అది that is the perfect place, దాన్ని ఎక్స్పెండిచర్స్ ప్లేస్ అని కూడా అంటూ ఉంటారు. ఈ ఎక్స్పెండిచర్స్ కనుక ఎక్కువ అవుతున్నాయంటే మీకు తెలియకుండానే మీ ఇంట్లో నైరుతి గదిలో దక్షిణ నైరుతి పాయింట్ కొంత రావడం వల్ల అక్కడ ఏదైనా బీరువా పెట్టడం, ధనం పెట్టడం వల్ల ఎక్స్పెండిచర్ పెరుగుతుందని అర్థం. మరి అదేవిధంగా మరి అలాంటప్పుడు ఏం చేయాలి? ఎప్పుడు కూడా మీ ఇంట్లో బీరువా చాలా మంది తెలియక నైరుతిలో పెడుతుంటారు. నైరుతిలో పెట్టడం తప్పని చెప్పట్లేదు నేను. ఇంట్లోకి ఒకసారి మనకి three fifty degrees three forty degrees ఇటు తిరుగుతుంది, ఇటు ఫైవ్ డిగ్రీస్ టెన్ డిగ్రీస్ ఇటు తిరగకుండా వాస్తుపరంగా టిల్ట్, నార్త్ టిల్ట్ అంటారు, నార్త్ డిగ్రీస్ అంటారు. అటు తిరిగినప్పుడు ఏమవుతుందంటే బై మిస్టేక్ మీ నైరుతి గదిలోకి ఆల్మోస్ట్ ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు దక్షిణ నైరుతి ఆక్యుపై చేస్తుంది. అలాంటప్పుడు ఏమవుతుంది, నైరుతిలో బీరువా పెడతారు సర్వసాధారణంగా, నైరుతి మూలంలోనే ధనం పెడుతూ ఉంటారు, ఖర్చులు అయిపోతుంటాయి, అర్థం కాదు. అలాంటప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, గృహంలో ప్రత్యేకంగా నైరుతి గదిలో వాయువ్య మూల అంటే మొత్తం నైరుతి గదిలో నార్త్ వెస్ట్ మూలని ఒక చిన్న లాకర్ లాంటి మీరు అక్కడ డబ్బులు పెడుతుండండి. ఇంట్లో ముఖ్యంగా ఉత్తరంలో ఉత్తర గోడ తెలుపు రంగు ఉండి అక్కడ ఒక చిన్న లాకర్ లాగా డిగ్రీలో పెట్టి అందులో కొన్ని డబ్బులు పెట్టండి. మీరు అక్కడి నుంచి ఖర్చులు తగ్గుతూ ఉంటాయి, సేవింగ్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఆ దక్షిణాయన వచ్చిన దగ్గర ఒక ఎల్లో వ్యాజ్ అంటారు, ఫ్లవర్ వ్యాజ్ లాంటిది ఒకటి పెట్టండి. ఇంట్లో ముఖ్యంగా సాంబ్రాణి వేస్తూ ఉండండి అప్పుడప్పుడు. సాంబ్రాణి శనివారాలు, మంగళవారాలు, శుక్రవారాలు కనుక వేసినట్లయితే ఇంట్లో ధనప్రాప్తి అని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది, శివపురాణంలో చెప్పబడింది. సాంబ్రాణి వేయడం ద్వారా గుగ్గిలం వేస్తుంటారు, సాంబ్రాణి వేస్తూ ఉంటారు, దాని ద్వారా సాంబ్రాణిని ముఖ్యంగా వేయాలి. అలాగే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః అనే మంత్రం చేయండి. వీలున్నప్పుడల్లా ఖర్చులకు సంబంధించిన మహాదశలు నడుస్తున్నాయండి అని చెప్పి జాతచక్రంలో తెలిసిందనుకోండి, ఏం చేస్తారంటే సేవ భగవత్ సంబంధించిన వాటికి దేనికో ఖర్చు పెడుతుండే, హోమవనం, లేకపోతే ఎవరికైనా తిండి లేని వారికి ఫుడ్ కోసం డబ్బులు ఇవ్వడము, అంటే ఏదైనా ఒకటి అలా చేస్తే ఏమవుతుందంటే మీకు సేవ చేయడం ద్వారా ఈ అనవసరమైన ఖర్చులు అనేటువంటివి తగ్గిపోతాయి, ఆ దోషం అనేటువంటిది పూర్తిగా తొలగిపోతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి దానికి కొన్ని కండిషన్స్ చెప్తానని చెప్పాను. అది ఏమిటి అంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, జ్యోతిష్శాస్త్ర పరంగా చెప్పినటువంటి పరిహార మార్గం ఏదైతే ఉందో పాయింట్ నెంబర్ వన్ మీరు కంటిన్యూస్ గా చేయాలి. ఉదాహరణకి ఒక ఆలయానికి వెళ్ళండి అని చెప్పాను, ఆ ఆలయానికి వెళ్ళడం కంటిన్యూస్ గా చేయండి. రోజు నిత్యము లేదా వారానికి కనీసం రెండు మూడు రోజులైనా కంటిన్యూస్ గా వెళ్ళడం చేయండి, ఒకటి. రెండవది, ఏదైతే మంత్రము చెప్తానో, ఉదాహరణకి ఉద్యోగ ప్రాప్తికి ఓం కాం ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి నమః అని మంత్రం. చాలా మంది ఏం చేస్తారంటే నూట ఎనిమిది సార్లు చేస్తానండి అంటారు. మీకు సంఖ్య మీదే ఉంటుంది దృష్టి, మంత్రం మీద ఉండదు. అలా చేస్తే ఒక పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, అరగంట, నలభై నిమిషాలు, నలభై నిమిషాలు చేస్తే ఉత్తమం. రోజు చేయండి. అంటే ఒక ఉదాహరణ చెప్తున్నాను నేను మీకు. ఆ రకంగా ఏదైనా ఒక మంత్రం చెప్పాను అంటే ఏ ఎనీ వీడియోలో ఫార్టీ మినిట్స్ చేయడం ప్రాక్టీస్ చేయండి, రోజు చేయండి. మీరు రోజు కనుక చేయకపోతే దాని ఎఫెక్ట్ అనేటువంటిది ఉండదు, సరిగ్గా గుర్తుపెట్టుకోండి. ఇక మూడోది ఏంటంటే, చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్న, వాస్తుపరంగా చెప్తున్నారు కానీ గృహము గనక మాది అద్దె గృహం అయితే, అంటే సొంతిల్లు కాకుండా రెంట్కి తీసుకున్నాము, అప్పుడు కూడా ఇది పనిచేస్తుందా అని అడుగుతున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మన వెహికల్ కాదు, ఫ్రెండ్ వెహికల్ తీసుకున్నాము, వెళ్ళాము, కింద పడ్డాము, ఫ్రెండ్ వెహికల్ మనకి దెబ్బ తగలకుండా ఉంటుందా అనే లాజిక్ అర్థం చేసుకుంటే అది నిజమే కదా, ఫ్రెండ్ దైనా వెహికల్ మనకి దెబ్బ తగులుతుంది. అలాగే వాస్తులో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే అక్కడ నివసిస్తున్నారో వారికి నైంటీ పర్సెంట్ ఎఫెక్ట్ ఉంటుంది వాస్తుపరంగా, ఓనర్కి టెన్ పర్సెంట్ ఉంటుంది, అందులో ఏదైనా భయంకరమైన దోషాలు ఉంటాయి కనుక. కాబట్టి నివసించేటువంటి వారు ఖచ్చితంగా చూసుకోవాలి, అది రెంటల్ అయినా కూడా. ఓన్ అయితే ఖచ్చితంగా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ దాని ఎఫెక్ట్ అనేటువంటిది చూపిస్తుంది. ఆ రకంగా మీరు వాస్తుపరంగా కొంతమంది ఏమంటుంటారంటే, మరి చాలా చిన్న ఇల్లు అంటే రెండు రూమ్లు ఉన్నాయి, దీనికి కూడా వర్తిస్తుందా అంటూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, చిన్నదైనా గుడిసైనా లేకపోతే పెద్ద విల్లా అయినా పెద్ద బంగ్లా లాంటివి పెద్ద పెద్ద ఒక ఒక ఐదు వేల స్క్వేర్ ఫీటు పదివేల స్క్వేర్ ఫీట్ ఉండేటువంటివి అయినా సరే ఏదైనా సరే వాస్తు వాస్తే. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, చాలా మందికి ఉన్న సంశయం ఏంటంటే, మేము గృహం కట్టుకున్నాము కానీ మా పక్కింటి వాళ్ళు ఆ గోడకేదో నిర్మించారు, అది మాకు ఎఫెక్ట్ వస్తుంది అని అడుగుతూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు మీ సొంతం ఎంతవరకు ఉందో, స్థలం కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, మీ లోపల ఉన్నటువంటిదే మీకు పనిచేస్తుంది. అలా పక్కింటి వాళ్ళది పక్కింటి వాళ్ళది అస్సలు పనిచేయదు. అనవసరంగా అపోహల్లో ఉండకండి. చాలా మంది ఏంటంటే వీళ్ళ గృహం కరెక్ట్ గా ఉన్నా పక్కింటి వాళ్ళు పెట్టారండి, వాళ్ళు హైట్ లేవారు గోడ, అందుకే మాకు ఎఫెక్ట్ వస్తుంది అనుకుంటారు. అలాంటివి ఎక్కడా కూడా శాస్త్రంలో లేవు. శాస్త్ర విరుద్ధమైనటువంటి విషయాలు. వాళ్ళ హైట్ పెట్టుకుంటే వాళ్ళ ఎఫెక్ట్ మీకు ఎందుకు ఉంటుంది చెప్పండి. వాళ్ళు అప్పు చేశారు, పక్కింటి వాళ్ళు అప్పు చేస్తే అప్పు వాళ్ళు తీరుస్తారు, మీరు ఎందుకు తీరుస్తారు? అలాగే దోషము ఎవరైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకుంటారో వాళ్ళకే ఎఫెక్ట్ ఉంటుంది, కానీ మీకు ఉండదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చాలా మంది ఏం చేస్తుంటారంటే, వాళ్ళు నై ఈశాన్యంలో బావి తవ్వారండి, అది మాకు నైరుతి అవుతుంది కదా అంటారు. వాళ్ళకి ఈశాన్యం, మీకు నైరుతి ఎందుకు అవుతుంది? అది మీ ప్రెమిసెస్ వరకే మీకు నైరుతి, వాళ్ళ ప్రెమిసెస్ లో ఉండే ఈశాన్యం మీ నైరుతిగా సంబంధం ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఎందుకు ఈ క్లారిటీ ఇస్తున్నానంటే, చాలా మంది వాస్తులో లేనటువంటి విషయాలను ఇలాంటివి చెప్పి అనవసరంగా పిచ్చి పిచ్చి అన్నీ కూడా తయారు చేస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొకటి ఏంటంటే, ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయి మీకు, అసలు తీరట్లే, ఉద్యోగం కావచ్చు, సమస్యలు ఏదైనా అసలు తీరట్లే. మీరు ఒక సంకల్పం చేసుకోండి, కనీసం రెండు నెలలకి మూడు నెలలకి ఒక్కసారి ఏదైనా క్షేత్రానికి వెళ్ళి వస్తూ ఉండండి. మనకి పూర్వం ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడు ముఖ్యంగా క్షేత్రాలకు వెళ్ళొచ్చామని రమ్మనవారు, ఎందుకంటే క్షేత్ర మహిమ అటువంటిది. మన పూర్వజన్మ కర్మల ఆధారంగా మనం ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉంటాం. క్షేత్రాలు ఏ క్షేత్రాలకు వెళ్తే అక్కడ ఏ దేవతా స్వరూపం అనుగ్రహిస్తుందో మనకు తెలియదు. అంటే మన పంచమ స్థానాధిపతిని బట్టి, దశను బట్టి కూడా ఉంటుంది. అలాగే జాతకం చూపించుకోవడం అనేటువంటిది మీకు సరిగ్గా ధనం లేకపోవడం వల్ల, చూపించుకునేదానికి సరైన వ్యక్తులు లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారు. మొట్టమొదటిగా మీ దశ ఏం నడుస్తుందో చూడండి. మీరు నెట్లో పెట్టిన మీ డేట్ ఆఫ్ బర్త్ కొడితే మీకు చక్రం వస్తుంది. మీకు ప్రజెంట్ ఏ దశ నడుస్తుందంటే అది రిజల్ట్ వస్తుంది. ప్లే స్టోర్లో బోల్డ్ అన్ని యాప్స్ ఉన్నాయి, ఫ్రీ ఫ్రీ యాప్స్. మీ డేట్ ఆఫ్ బర్త్ కొడితే ఆ ఫ్రీ యాప్లో మీ మహాదశ ఏంటి వస్తుంది. మీకేమి తెలియకపోయినా ఆ మహాదశ సంబంధించినటువంటి దానం ఇవ్వండి. అంటే ఏమిటి, రవిదశ నడుస్తుంది గోధుమలు, చంద్రదశ బియ్యము, కుజదశ కుజు కందులు, బుధ మహాదశ పెసలు, గురు మహాదశ శనగలు, అదేవిధంగా శుక్ర మహాదశ బొబ్బర్లు అంటే అలసందలు అంటూ ఉంటారు, శని మహాదశ తెల్ల నువ్వులు, రాహు మహాదశ మినుములు, కేతు మహాదశ ఉలవలు. కనీసం ఆ దశానాథుడికి దీపం పెట్టడం కానీ, ఆ నవగ్రహాల్లో లేనట్లయితే ఆ దానం ఇవ్వడం కానీ చేయండి. అసలు జాతక చక్రమే లేదు, కానీ నాకున్న ఒక్క సమస్య కాదు, బోల్డ్ అనే సమస్యలు ఉన్నాయి. ఒకటే గుర్తుపెట్టుకోండి, నలభై ఒక్క రోజులు లలితా సహస్రనామాన్ని ఉదయము సాయంత్రము లలితా సహస్రనామాలు మీకు నోటితో చదవడం రాదు, చక్కగా యూట్యూబ్లో పెట్టుకొని ఒక దీపం వెలిగించి సహస్రనామాలు వస్తూ ఉంటే చక్కగా కళ్ళు మూసుకొని ఇక్కడ ధ్యాస పెట్టి మనసులో ఆ లలితా సహస్రనామాలు వస్తుంటే మనసులో మీరు కూడా చేస్తూ ఉండండి దానికి తగ్గట్టుగా.
మీకు ఖచ్చితంగా నలభై రోజులు అంటే ఒక మండల కాలం తర్వాత ఇది ఒక దీక్షలాగా కనుక మీరు చేయగలిగితే ఖచ్చితంగా మీ సమస్యల నుంచి బయటపడతారు. మీకు ఇక్కడ సందేహం కలగవచ్చు, దీక్ష అన్నారు కదండి, అయ్యప్ప స్వామి దీక్షలాగే వస్త్రధారణ చేసుకోవాలా, కిందన పడుకోవాలా, సంసారంతో దూరంగా ఉండాలంటే అలా కూడా చేయొచ్చు. మీ యొక్క నిత్య జీవితంలో చేసే మీ పనులు చేసుకుంటూ కూడా ఈ ప్రక్రియ చేయొచ్చు. మీరు ఖచ్చితంగా ఉపాసన ఏమంటారు, దీక్ష తీసుకున్నట్టే చేయాలని రూల్ ఏమీ లేదు. మీ గృహస్థ ధర్మాలు మీరు పాటిస్తూ ఇలా కూడా చేయొచ్చు. లేదు నేను కఠోరంగా దీక్ష తీసుకున్నట్టే చేస్తానంటే ఆ రకంగా కూడా చేయొచ్చు. అందులో ఎటువంటి సందేహం కానీ ఏమీ లేదు. ఎందుకంటే ఒక విషయం చెబితే దానికి వంద సందేహాలు ఉంటున్నాయి. శ్రద్ధ భక్తి ముఖ్యం, ఇది చేయండి. దీంతో పాటు వీలున్నప్పుడల్లా కూడా ఈ నలభై రోజులు కూడా గోశాలకు వెళ్ళి బెల్లము క్యారెట్లు వీటిని తినిపించండి. ఇంకా వీలుంటే ఈ నలభై రోజుల్లో లలిత అమ్మవారి యొక్క సాధనతో పాటు ఇంకొక రెండు సాధనలు చెప్తాను. ఇవి చేశారంటే నలభై రోజుల తర్వాత మీ యొక్క జీవితం మీరు అనుకున్నట్టుగా మారుతుంది. అదేమిటి అంటే గుర్తుపెట్టుకోండి, చండి వినడం, అనారోగ్య సమస్యలు ఉన్నాయా, అప్పుల బాధలు ఉన్నాయా, ఫైనాన్షియల్ గా బాగాలేదా, లేకపోతే ఉద్యోగంలో బాగాలేదా, ఏమన్నా సరే సమస్య తీరుతుంది చండీ వినడం ఈ నలభై రోజులు కూడా ఉదయం సాయంత్రంతో పాటు. మరొక విషయం ఏంటంటే పితృదేవతలకి, అంటే మీ యొక్క పితరులు ఉంటారు కదా, వారికి మీరు వారి పేరు మీద అమావాస్య నాడు కానీ లేకపోతే ఇంకేదైనా మీకు అమావాస్య దగ్గరలో లేదు, మొన్నే అయిపోయిందండి ఇవ్వాలనుకుంటున్నాం, ఏ మంచి ఏదైనా ఒక రోజు ఇచ్చేసేవచ్చు, తప్పేం లేదు. పితృదేవతల కోసం అని చెప్పి ఇవ్వచ్చు. మీరు మీ తాతగారా, తండ్రి గారా, లేకపోతే మీ ముత్తాత గారి పేరు మీద ఎవరి పేరు మీద ఇవ్వగలుగుతున్నారో వాళ్ళ పేరు మీద ఇవ్వచ్చు. దీనివల్ల ఏం జరుగుతుందంటే మీకు టోటల్ గా ఎప్పుడైతే లలితసహస్రనామాలు చేస్తున్నారో మీకు కర్మ ఏదైతే ఆరాలో ఉందో ఆరాతో సంబంధం ఉంటుంది, షట్చక్రాలతో సంబంధం ఉంటుంది, ఇవన్నీ కూడా క్లియర్ అవడం జరుగుతుంది. మీ సమస్యలు అలా చేత్తో తీసి పక్కన పెట్టినట్టుగా జరుగుతుంది. కాబట్టి ఇది చేయండి, నూటికి నూరు శాతం మీరు సక్సెస్ అవుతారు. శ్రీమాత్రే నమః.